మీరు స్టార్ట్ చేసేయండి, కంటిన్యూ కంటిన్యూ.
Nine. First round. Fight. Stop. Blue. Blue.
ఈ కిక్ బాక్సింగ్ కోచ్ శామ్యూల్ రాజు అండి, అందరూ ఇక్కడ ఉండడం, వీళ్ళందరూ మాకు సహకారం చేయడం వలన కొంతమంది విద్యార్థులు తయారయ్యారు. మన కాలేజీ నుంచి, ఈ సంస్థ నుంచి రిప్రజెంటేటివ్ పెంచాలి, ఇక్కడ కూడా పిల్లలు అవేర్నెస్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మాకు అలాట్ చేసినందుకు యూనివర్సిటీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే స్టూడెంట్స్ గేమ్స్లో రావట్లేదు, కోచ్లు ఉన్నారు కానీ విద్యార్థులు రావట్లేదు. అది పెద్ద డ్రాబ్యాక్ అయిపోయింది. కనీసం ఆటలను చూసి వాళ్ళు ఎంకరేజ్ అయ్యి వస్తే, ముందుకు వస్తే సంతోషం. ఎందుకంటే ఇప్పుడు మీకు
వరదాం మాతరం, వందే మాతరం, వందే. ప్రభుత్వ కళాశాల.
జయ హో జయ జయ హో రాజోలు జ్ఞాన జ్వాల. దశ దశలా వెలిగే ప్రభుత్వ కళాశాల, వయ్యారి గోదారి అల సవ్వడితో కోట్లాది అందాల సాగర సామూహిక కళా సహజ సంపదలతో జయ హో జయ జయ హో రాజోలు జ్ఞాన జ్వాల. దశ దిశలా కార్యసూర్య త్యాగధన సహకారంతో, దక్షులైన అధ్యక్షుల ఆధ్వర్యంలో, పరిణితి గల గురువర్యుల సారథ్యంతో జయ హో జయ జయ హో రాజోలు జ్ఞాన జ్వాల.
ఈరోజు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారి ఆధ్వర్యంలో రాజోలు ప్రభుత్వ కళాశాలకు ఇచ్చినటువంటి కిక్ బాక్సింగ్ సెలక్షన్స్ కొరకు అన్ని ఏర్పాట్లు చేయడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వ కళాశాలల్లో ఇటువంటి అవకాశాలు రావడం చాలా అరుదు. అయితే యూనివర్సిటీ వారు ప్రభుత్వ కళాశాలను కూడా ఖచ్చితంగా ప్రోత్సహించాలి అనేటువంటి ఉద్దేశంతో రామ్ గోపాల్ లాంటి వారు అక్కడ ఉండడం, అలాగే రిజిస్ట్రార్ గారు కూడా ఎంకరేజ్ చేసిన ఉద్దేశంతో మా కాలేజీకి ఈ ఈవెంట్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా బాక్సింగ్ ఛాంపియన్షిప్ జరిగింది ఇక్కడ. ఆల్ ఇండియా లెవెల్లో కూడా మన కళాశాలకు చెందినటువంటి విద్యార్థికి దినేష్ ఆల్ ఇండియాలో థర్డ్ ప్లేస్లో సెలెక్ట్ అవ్వడం అనేటువంటి జరిగింది. ఇటువంటి కార్యక్రమాల వల్ల ఇటు పిల్లల యొక్క మానసిక శారీరక ఆరోగ్యమే కాకుండా వాళ్ళకి మంచి భవిష్యత్తు, ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, అటు దేశ రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగస్థులు అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి మరి యూనివర్సిటీ వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కళాశాలకు వివిధ కళాశాల నుంచి వచ్చినటువంటి రెఫరీస్ కానివ్వండి, పీడీలు, అలాగే నేషనల్ ఇంటర్నేషనల్ జడ్జెస్, రెఫరీస్, తర్వాత యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి యూనివర్సిటీ స్పెషల్ అబ్జర్వర్ రామ్ గోపాల్ గారికి అందరికీ కూడా కళాశాల తరఫున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలు ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా physical director doctor Madhukumar, physical director incharge Raju గారు, అలాగే ఈ కాలేజీ ఆలుమిని చైర్మన్ గోపాలకృష్ణ గారు, ఇంకా కాలేజీలో అందరూ కూడా దీనికి ప్రోత్సాహం ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు జరగడానికి మా ఆలుమినితో పాటు సిపిడిసి వారందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ కారణం దీనికి స్పాన్సరర్స్ కూడా కొద్దిమంది మాకు రమణ గారు లాంటి వాళ్ళు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేటువంటి జరుగుతూ ఉంది.
రాజోలు గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పి సాయిబాబు గారికి, అలాగే పిడి మధు కుమార్ గారికి కళాశాల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయక ముందు, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారు ఈ కళాశాలలో కిక్ బాక్సింగ్ టోర్నమెంట్ నిర్వహించడానికి మాకు ఇచ్చినటువంటి సదవకాశాన్ని బట్టి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్టర్ గారికి, అలాగే రామ్ గోపాల్ గారికి మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఇంటర్ కాలేజీ నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ కిక్ బాక్సింగ్లో సుమారు ఒక 50 మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. వారందరూ కూడా చక్కగా న్యాయబద్ధంగా ఎటువంటి తేడా మాడాలు లేకుండా న్యాయ నిర్ణేతలుగా అనుభవం కలిగినటువంటి రిఫరీలు కూడా యూనివర్సిటీ స్థాయి నుంచి ఈ కళాశాలకు రావడం అనేటటువంటిది వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పార్టిసిపేట్ చేసేటటువంటి ఈ ప్లేయర్స్ అందరూ కూడా బెస్ట్ విషెస్ చెప్తూ, రానున్న రోజుల్లో కూడా యూనివర్సిటీ వారు మా కళాశాలకు ఇంకా మంచి మంచి టోర్నమెంట్స్ నిర్వహించేటటువంటి అవకాశాన్ని కల్పిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రెస్ వారికి, అలాగే ఇక్కడ ఉండేటువంటి స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Best wishes for the players.
పేరు డాక్టర్ బి మధుకుమార్. ప్రభుత్వ డిగ్రీ కళాశాల రాజోల్లో గెస్ట్ లెక్చరర్ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో వర్క్ చేస్తున్నాను. మరి ఈ యొక్క ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ నిర్వహిస్తున్నటువంటి అంతర కళాశాల kick boxing men and women championship 2024-25 కార్యక్రమానికి దాదాపు మన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కళాశాలలో ఒక 20 కళాశాల వరకు పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. దీంట్లో దాదాపు 50 మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. పురుషులు 35 మంది, మహిళలు ఒక 25 మంది వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి వాకు ఇండియా నుంచి రెఫరీస్గా రావడం జరిగింది. మరి యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి అబ్జర్వర్లు అలాగే మెంబర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు.